ముఖ్యంగా చూస్తుంటే కనుక గత పది రోజుల నుంచి రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఎలా చూడొచ్చు అంటారు? ఒకప్పుడు చూస్తే కనుక నేను జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పిన షర్మిల గారు ఈ రోజు అదే బాణం కాంగ్రెస్ వైపు నుంచి జగన్ వైపు ఎక్కు ఎక్కుపెట్టడం అయితే జరిగిందమ్మా. ఎలా చూడాలంటారు? ఈ బాణం రావటం వల్ల జగనన్నకి ఎలాంటి దెబ్బ తగలబోతుంది అంటారు?
నమస్కారం అండి. జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పి మొదలైన షర్మిల గారి టూరు అటు ఇటు తిరిగి అదే తీరు అదే అన్నకి గుచ్చుకోవడానికి అతి దగ్గరలో ఉందని చెప్పి తెలియజేయాలి. ఎందుకంటే ఇంట్లోనే చెల్లెలికి అమ్మకి న్యాయం చేయలేని ఈ ముఖ్యమంత్రి గారు ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులకు ఎక్కడ న్యాయం చేస్తారని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, షర్మిల గారు ఉన్నారు, సునీత గారు ఉన్నారు. ఇద్దరిని కూడా ఎక్కడా కూడా న్యాయం చేయకుండా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయేటట్లు, వాళ్ళకి ఎక్కడ ఎంపీ సీటు కూడా ఇవ్వకుండా, అంటే ఎంత ప్రచారం చేసి అన్నా అని చెప్పి అధికారం తీసుకొచ్చేంత వరకు బాణంలాగా తిరిగి అధికారాన్ని చేపట్టిన తర్వాత మర్చిపోయి ఈరోజు అదే బాణం ఎలా గుచ్చుకుంటుందో తెలియజేయడానికి షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో అడుగుపెట్టి ఎంపీగా పోటీ చేసి వదినమ్మకు టార్గెట్ చేస్తారో అన్నగారికి టార్గెట్ చేస్తారో ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పి షర్మిల గారికి మేమందరం కూడా వైఎస్ఆర్ సిపిని గద్దె దించడానికి ఏ పార్టీ కలిసినా కూడా, జనసేన కానివ్వండి, టీడీపీ కానివ్వండి, ఇప్పుడు కాంగ్రెస్ అయినా కూడా గద్దె దించే రోజు మీకు దగ్గరలో ఉంది. అదే బాణం మిమ్మల్ని గుచ్చుకోవడానికి అతి త్వరలో దగ్గరలో ఉంది అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియజేయడం జరుగుతుంది.
మరి ఇన్ని రోజుల నుంచి అసలు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఒక రకంగా చెప్పాలంటే షర్మిల గారిని టోరింగ్ వ్యాన్, వాళ్ళ కారుని టోరింగ్ వ్యాన్ కట్టించి లాక్కెళ్ళిన రోజు కూడా స్పందించిన ముఖ్యమంత్రి గత రెండు రోజుల నుంచి, అంటే గత రెండు మూడు రోజుల నుంచి షర్మిల గారి దగ్గరికి రాయబారాన్ని నడుపుతున్నారని చెప్పి వస్తున్న వార్తలను ఎలా చూడొచ్చు అంటారమ్మా? అసలు ముఖ్యంగా చూస్తే దయచేసి రావద్దు, ఏపీ రావద్దు నువ్వు అని చెప్పి ఆమె దగ్గరికి ఎందుకని రాయబారాలు నడుపుతున్నారంటారు?
సార్, అసలు ఇంట్లో ఒక అన్నగా ప్రతికూలించాలి. ఆ రోజు షర్మిల గారిని కారుతోనే ఎత్తి తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడా కూడా స్పందించలేదు. అంటే పక్క రాష్ట్రంలో ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న ఈ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు కానివ్వండి, వాళ్ళు ఎక్కడా కూడా స్పందించకుండా ఆ రోజు నిమ్మకు నీరెత్తినట్టు చూస్తా ఊరుకొని ఈరోజు అంటే మీకు అదే వాళ్ళ చెల్లెలు అంటే కుటుంబం కన్నా కూడా మీకు
స్నేహితులు
కుటుంబం కన్నా కూడా అధికారం ముఖ్యం, ఇదే తెలుస్తుంది ఈరోజు. ఎందుకంటే కుటుంబం పక్కన తల్లి కానివ్వండి, చెల్లి కానివ్వండి, పక్కన వెళ్ళిపోతే ఎక్కడా కూడా స్పందించని ఈ ముఖ్యమంత్రి ఇప్పుడు అధికారం కోసం చెల్లెల దగ్గర రాయభారాలు జరపడాన్ని ఏ విధంగా చూడాలి? అంటే మీరు కుటుంబ సభ్యులు వద్దు, నాకు ఎవరు వద్దు, నాకు అధికారం ఒక్కటే కావాలి, అధికారం నుంచి నేను కుప్పలుగా దాచిపెట్టుకొని కోట్లకు పడగెత్తిన ఒక రాజులాగా ఉండాలని చెప్పి మోసపూరితంగా వాగ్దానాలు చేసి ప్రజల్ని మోసం చేసి ఇంట్లో వాళ్ళని మోసం చేసి తల్లిని చెల్లిని ఎవరిని కూడా వదిలిపెట్టకుండా అంత వ్యామోహం ఉన్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. మనం ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు. ఎందుకంటే ఇంట్లోనే సరిచేయలేని ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా చూస్తారని చెప్పి ప్రశ్నించాల్సిన పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు.
మరి చూస్తుంటే కనుక రాష్ట్రంలో రోజు రోజుకి పెరుగుతున్న ఆందోళనలు, మొదట ఏదైతే కనుక అంగన్వాడీలు మొదలు పెట్టారో దాని తర్వాత సర్వశిక్ష అభియాన్ కాంట్రాక్ట్ ఉద్యోగులు, మళ్ళీ తర్వాత చూస్తే కనుక ఇంకో పక్కన మున్సిపల్ కార్మికులు. ముఖ్యంగా చూస్తే కనుక ఈ మున్సిపల్ కార్మికులతోటే ముందుగా ఎందుకని చర్చలు ప్రారంభించిందంటారు? అంగన్వాడీల సమస్య మీద తొందరగా ఫోకస్ పెట్టని ఈ ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల మీద మాత్రం ఒత్తిడి చేసి కొన్ని సంఘాలను అసలు సమ్మెలో పాల్గొనకుండా చేయడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అంగన్వాడీ టీచర్స్ అంటే సచివాలయ సిబ్బందిని దించేశారు. ఇంకా క్యాడర్ ఎక్కడ ఉంది వీళ్ళకి? ఏం లేదు. ఇంకా మంత్రులు ముఖ్యమంత్రులు ఇక్కడ మున్సిపాలిటీలో దిగి ఇప్పుడు చెత్త ఎక్కడ ఊడవాల్సి వచ్చిద్దో, దొడ్లు ఎక్కడ కడగాల్సి వచ్చిద్దో అని చెప్పి భయంతో అంగన్వాడీలు గత ఇరవై రోజులుగా ధర్నా చేస్తుంటే వాళ్ళని ఎక్కడా కూడా చర్చలకి పిలవకుండా, సానుకూలంగా వాళ్ళతో మాట్లాడకుండా, వాళ్ళపై వేధింపులు గురి చేస్తూ, పోలీసులతో ఈడ్చుతూ వాళ్ళని ఇబ్బంది పెడుతున్న ఈ ప్రభుత్వం ఆ కార్మికుల దగ్గరికి ఎందుకు వెళ్తుందంటే వీళ్ళ క్యాడర్ని దించాలి, వీళ్ళ మంత్రుల్ని దించాలి, వీళ్ళ ఎమ్మెల్యేని దించాలి. ఎందుకంటే ఆల్రెడీ సచివాలయ సిబ్బందిని అంగన్వాడీ కేంద్రాల దగ్గర పంపించేశారు, వీళ్ళకి ఇంకా ఆప్షన్ లేదు. ఇప్పుడు ఇక్కడ రోడ్లు ఊడవాల్సి వచ్చాయని భ్రమతో వీళ్ళకి చర్చలు పిలుస్తున్నారు. కానీ ఆ చర్చలు కూడా ఎక్కడా కూడా అన్ని విఫలమే. ప్రతి ఒక్కళ్ళని రోడ్డు పైన కూర్చోపెట్టిన ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. ప్రతి ఒక్క ఓటరు, ఉద్యోగస్తుల దగ్గర నుంచి, అంగన్వాడీ టీచర్స్ దగ్గర నుంచి, కార్మికుల దగ్గర నుంచి, మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర నుంచి, ఇప్పుడు ముఖ్యంగా వాలంటీర్లు కూడా అందరూ రోడ్డెక్కిన పరిస్థితి వైసీపీ ప్రభుత్వంలో. అంటే మహిళల్ని గౌరవించలేడు, ఉద్యోగస్తుల్ని గౌరవించలేడు, ఒకటో తారీఖు జీతం ఇవ్వలేడు, పెన్షన్ ఇవ్వలేడు, మభ్యపెట్టి ప్రజల్ని ఇప్పుడు మూడు వేలు చేస్తానని చెప్పి పింఛన్, ఇలాంటి మభ్యలు పెట్టి మళ్ళీ ఓట్లు దండుకోవాలని చెప్పి ఇలాంటి చీప్ ట్రిక్స్ చేసి ఆయన అధికారంలో రావాలని చెప్పి చూస్తున్నాడు. ప్రజలందరూ గమనించారు. రోడ్డు ఎక్కారంటేనే అర్థమైపోతుంది ఏ వ్యవస్థ రోడ్డు ఎక్కలేదు, ప్రతి ఒక్కళ్ళు రోడ్డు ఎక్కారు. ముందుగా అమరావతి రైతులే రోడ్డు ఎక్కారంటే దళిద్రం అక్కడి నుంచే స్టార్ట్ అయిపోయిందని చెప్పి అర్థం చేసుకోవాలి. ఆడపడుచుల్ని ఏడిపించిన ప్రభుత్వం ఏది కూడా అధికారంలో రాదు. రాజధాని ఏది వస్తే అది అధికారం వస్తుందని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను నేను.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక నిన్న బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారమ్మా. ఆయన అంటుంది ఏంటంటే కనుక ఎలక్షన్ టైంలో సమ్మెలు చేస్తే కనుక వాళ్ళ కోరికలు సాధించుకోవచ్చు అని చెప్పి ఒక అపోహతోటి వీళ్ళందరూ సమ్మె చేస్తున్నారు అన్నట్టు ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
గత ప్రభుత్వంలో కూడా అప్పుడు కూడా సమ్మెలకి దిగారు. అప్పుడు మీరు మభ్య పెట్టారుగా, తలరి నిర్మారుగా, ముద్దులు పెట్టారుగా, నేను అధికారంలో వస్తే తెలంగాణ కన్నా ఎక్కువ ఇస్తా అని చెప్పి మీరు కూడా మభ్య పెట్టారుగా. అంటే గత ప్రభుత్వంలో చేస్తే తప్పు, ఇప్పుడు చేస్తే రైటా?
అంటే మీరు ప్రభుత్వంలో రారని మీకు ముందులే తెలుసు, అందుకని చెప్పి ఇలాంటి చిన్న చిన్న మాటల్ని మీరు మభ్యపెట్టాలని చూస్తున్నారు. గత మీరు పాదయాత్ర చేసినప్పుడు కూడా మీరు కూడా ఇలాంటి వాగ్దానాలే చేశారు, అన్ని మోసపూరిత వాగ్దానాలు. నేను మద్యం లేకుండా చేస్తాను, మీకు జీపీఎస్ రద్దు చేస్తాను, ఉద్యోగస్తులకి జాబ్ క్యాలెండర్ ఇస్తాను, మూడు రాజధానులు ఉండవు ఇదే రాజధాని, ఇలాంటి మాటలు చెప్పేగా మీరు అధికారంలో వచ్చింది. అంటే ఎలక్షన్ ముందు మీరు కూడా అదే టెక్నిక్ని అవలంబించారా? అందుకని చెప్పి వీళ్ళు టెక్నిక్ అంటే ఏ పని చేసే వాళ్ళకి అదే అలవాటు అన్నట్టు మీరు ఇలానే చేశారేమో. మీరు ఆ రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి, మీరు అధికారంలో రావాలని చెప్పి ఇలాంటి మోసపూరిత వాగ్దానాలు చేసి ఎలక్షన్ ముందు చెప్తే ప్రజలు నమ్ముతారని చెప్పి మీరు గద్దె ఎక్కారా? నేనే మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, మీరు ప్రశ్నించడం కాదు. ప్రజలు ఎలక్షన్ ముందు ఓట్ల కోసం మీరు ఇలాంటి అబద్ధాలు చెప్పారు కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. వాళ్ళ బాధ మీకు అర్థం చేసుకునే పరిస్థితిలో మీరు లేరు. వాళ్ళు కనీస వేతనాలే అడుగుతున్నారు, గౌరవ వేతనాలు అడగట్లేదు. మీరు అధికారంలో రావాలని మీరు చేసినట్టు వాళ్ళు చేస్తున్నారని అని చెప్పడం చాలా తప్పు. వాళ్ళ డిమాండ్లను అతి త్వరగా పరిష్కరించ పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.
చివరిగా ఓ ప్రశ్న అమ్మా, ఏదైతే కనుక నా సొంత సైన్యం, వీళ్ళు నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు అంటూ ప్రతి సంవత్సరం వాళ్ళకి పురస్కారాల రూపేణ వందల కోట్లు ఖర్చు పెడుతున్న జగన్మోహన్ రెడ్డి సొంత సైన్యమే ఎదురు తిరిగి మా మాకు శాలరీలు పెంచండి అని అడిగితే కనుక విశాఖ జిల్లాలో ముప్పై ఐదు మంది వాలంటీర్లను తొలగించిన సందర్భం చూసాం. ఎందువల్ల అంటారు సొంత సైన్యం కూడా ఎదురు తిరిగే పరిస్థితి వచ్చిందంటారు ఈ ప్రభుత్వంలో?
అంటే అందరికీ విసిగెత్తిపోయింది. ఎందుకంటే ఒక ఐదు వేలతో ఏమీ అవ్వదు. వాలంటీర్లు అని చెప్పి నా మానస పుత్రికలు పుత్రులు అని చెప్పి పెట్టుకొని వాళ్ళకి ఏ విధంగా లబ్ధి చేస్తున్నారు? ఐదు వేల ఉద్యోగం అంటే ఏంటి? మీరు పర్మనెంట్ అన్న చేశారా? ఇప్పుడు దాకా అంగన్వాడీ టీచర్స్ గత ఎన్నో సంవత్సరాలుగా చేస్తుంటే వారినే పర్మనెంట్ చేయలేదు. మీరు ఈ ఉద్యోగస్తులు పర్మనెంట్ చేస్తారని చెప్పి వాళ్ళకి ఆశ లేదు, మీ పైన నమ్మకం లేదు. మీరు తీసుకొచ్చిన ఈ వాలంటరీ వ్యవస్థ కూడా మిమ్మల్ని వ్యతిరేకించి ఏలు చూపిస్తుందంటే మీ పరిపాలన ఎలా ఉందో మీకే తెలియాలని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఏడు వందల యాభై రూపాయలు వాళ్ళకి పెంచి, అంటే మీరు కూడా ఎలక్షన్ ముందు యాభై ఏడు వందల యాభై రూపాయలు పెంచితే వాళ్ళు ఎక్కడ వెళ్లకుండా క్యాడర్ మీ దగ్గరే ఉండి మీకు మీకు ఓట్లు గుద్దడానికి సహకరిస్తారు అని అనుకోవటం భ్రమ. రెండు వేల ఇరవై నాలుగులో మీ వాలంటీర్ల చేతే మేము మాకు ఓట్లు గుద్దించి రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలో తీసుకొస్తామని చెప్పి ఈ ఈ వీడియో ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.